నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు లైవ్లో జస్ట్ ఫ్లవర్స్ ఏం పూసాయి అనేది లైవ్లో మీకు షేర్ చేద్దామనేసి లైవ్ అనేది స్టార్ట్ చేశాను. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. కొన్ని వర్క్స్ వల్ల లైవ్ అనేది చేయలేకపోతున్నాము. బ వీడియోస్ కూడా నేను ఇప్పుడే రీసెంట్గా వీడియో అనేది అప్లోడ్ చేశాను. సో మన మొక్కలకి ఏ సీజన్లో అయినా కానివ్వండి, ఫ్లవర్స్ పూయడానికి నేను చెప్పే ఆల్ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. సో వన్స్ విజిట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన లైవ్ని విజిట్ చేసిన వారు లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైవ్ని విజిట్ చేసి లైక్ చేయండి. సో మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ సూరజ్ గారు, సూపర్, thank you అండి. సో మీరు ఇక్కడ ఫస్ట్ చూసినది పింక్ ఫ్లవర్. అండ్ ఈ మొక్క కూడా మీరు చూడాలి ప్రివ్యూస్ కొన్ని వీడియోస్లో. అండ్ ఇప్పుడైతే నేను రీసెంట్గా షేర్ చేశాను ఒక వీడియో, ఆ వీడియోలో కూడా మీరు చూడొచ్చు మొక్క అనేది ఎంత చిన్నదిగా ఉంది, ప్రెజెంట్ లైవ్లో ఎంత పెద్దదిగా ఉంది అనేసి మీరు చూడొచ్చు, ఓకేనా? సో పింక్ ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ టెన్ మినిట్స్ మనం లైవ్ అనేది చేసుకుందాము. అంటే ఈ లైవ్లో మన ఫ్లేవర్స్ ఏంటి అండ్ మన మొక్కల స్టేటస్ ఎలా ఉంది అనేసి జస్ట్ ఒక లుక్ మీరు కూడా చూసేస్తారనేసి, సరేనా? అండ్ మనము లైవ్స్లో ఎందుకు ఎక్కువగా మొక్కల గురించి, వాటి ఎదుగుదల, వాటి ఫ్లేవర్స్ వచ్చిన విధానం గురించి చెప్పుకుంటున్నామంటే, నార్మల్ వీడియోస్లో మనం ఏదైతే మొక్కల్ని చూపిస్తున్నామో, ఫ్లవర్స్ని చూపిస్తున్నామో, అదేవిధంగా రీసెంట్గా మనకి ఈ రోజు కూడా మొక్కలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు. అందుకనేసి ఈ లైవ్, సరేనా? సో పింక్ ఫ్లవర్స్ చూసారా ఎన్ని ఫ్లవర్స్ పూచాయో, ఒక చెట్టుకే ఇది మొత్తం కూడా చూస్తున్నారా? సో ఇక్కడ ఒకటి, ఇక్కడ టూ ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఫ్లవర్.
ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి డబల్ ముద్ద మందారం. ఇది పిల్లలు తీసేశారు, కింద పడుంది. సో ఇది ఇక్కడ ఈ చెట్టుకి వచ్చింది. ఎల్లో కలర్ మందారం చెట్టు చూడొచ్చు మీరు. అండ్ టుమారోకి కూడా మనకి ఫ్లవర్ రెడీ అయిపోతుంది. ఇది టుమారోకి వచ్చేస్తుంది. అండ్ వాటి ఆకులు అనేది మీరు చూడాలి. ప్లస్ పక్కన ఏదైనా కానివ్వండి, ఏ చెట్టు ఆకులైనా కానివ్వండి, వాటి ఫ్లవర్స్, వాటి మొక్కలు, సారీ వాటి ఆ మొగ్గలు, సైడ్ బ్రాంచెస్ అవన్నీ కూడా. ఓకేనా? సో రేవతి బోడపాటి గారు, ఇప్పుడు ఇంట్లో మాకు ఉంది ఈ పువ్వు పింక్ కలర్ది. వావ్, thank you అండి. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేశారు, లైక్ చేయండి. సో పిచ్చుకల సౌండ్ వినిపిస్తుందా మీకు? చాలా బాగుంది కదా. సో అటు సైడ్ ఉన్న వైట్ కలర్ అండ్ రెడ్ కలర్ది కూడా మనం చూసేసుకుందాము. అక్కడ కనిపిస్తుందా పిచ్చుక? ఇందులో క్లారిటీ లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పింక్. ఇవన్నీ కూడా మనకి కొత్తగా స్టార్ట్ అయిపోయిన మొగ్గలు. తర్వాత వైట్ కలర్. అండ్ నిన్న కూడా చాలా ఫ్లేవర్స్ వచ్చాయి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా కానీ లైవ్ చేసుకుందాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఈరోజు కూడా అంతగా కుదరట్లేదు. అయినా ఒక జస్ట్ టెన్ మినిట్సే కదా అనేసి కన్ఫామ్గా లైవ్ అనేది చేయాలి అనేసి చేస్తున్నాను. సో ఇలాంటివి నిన్న టూ ఫ్లవర్స్ పూసాయి. నేను మీకు కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను, అందులో మన ఫ్లవర్స్ అన్నీ కూడా. సో ఇదిగోండి మొగ్గలు. అండ్ ఎంత బ్రైట్ లుక్గా కనిపిస్తున్నాయి ఆ ఆకుల నుంచి ఆ మొగ్గలు అనేవి ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయి అనేది మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ చూడండి రెడ్ కలర్. సో దీనికి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఇది మీరు చూసిందే పింక్ కలర్.
తర్వాత వీటికి గ్రోత్ అవుతున్న మొగ్గులు అండ్ ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అయిన కొత్త స్టెమ్స్ ఇవన్నీ కూడా. సో ఇదిగోండి ఇక్కడ అవన్నీ కూడా. అండ్ వాటి లుక్, సో ఒక బ్రైట్నెస్ ఆకుల మీద తమలపాకులు ఉన్నట్లు ఉన్నాయి కదా. సో వడ్డే నాగలక్ష్మి గారు సూపర్ సింబల్ పెట్టారు, thank you అండి. సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇప్పుడే కదా మనము క్లారిటీగా మాట్లాడుకునేది, ఒక ప్రాబ్లం గురించి తెలుసుకునేది మొక్కలకి సంబంధించి. సో ఇది వచ్చేసి మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్. అండ్ తర్వాత వీటికి మళ్ళీ మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి, చూసారా? సో ఇవి కూడా మనకి టుమారో అండ్ టుమారోకి వచ్చేవి ఇవన్నీ మొగ్గలు. ఈ ఫ్లవర్ టుమారోకి వచ్చింది. అండ్ మళ్ళీ ఇక్కడ దాక్కుని ఉంది చూడండి, ఇది కూడా మనకి టుమారోకి వస్తుంది. ఈ మొగ్గ రెడ్ కలర్ కుంకుమ కలర్ మందారం. సో నేను వీడియో పోస్ట్ చేశాను, వన్స్ విజిట్ చేయండి. ఆఫ్టర్ లైవ్ అయినా కానివ్వండి, ఇప్పుడైనా మీరు విజిట్ చేయండి. అటువంటి ద్రావణాలు, అటువంటి కషాయాలు మన మొక్కలకి చాలా హెల్ప్ఫుల్. ఇవి ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడానికి కారణం ఏంటి అంటే ఇవే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎన్పీకే అనేది చాలా మంచిగా ఫాలో అవ్వాలి. అది నేను ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మీకు చెప్తానే ఉన్నాను. సో ఎన్పీకే మీన్స్ ఏమీ లేదు, ఓన్లీ రైస్ కడిగిన వాటర్, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడిగిన వాటర్, ఇవన్నీ కూడా ఎన్పీకే రిలేటెడ్. సో మనం రెగ్యులర్గా నార్మల్ వాటరింగ్ చేస్తాము అండ్ మొక్కలకి వాటరింగ్ అనేది కంపల్సరీ, ఓకేనా? సో ఆ కంపల్సరీ ప్రాసెస్లో నార్మల్ వాటర్ కన్నా ఇలా మనం రెగ్యులర్గా బియ్యం కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా రైస్కి. సో వాటన్నిటిని కూడా మనం కడగడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా అండ్ రెగ్యులర్గా ఇచ్చే నార్మల్ వాటర్తో మీరు డైల్యూట్ ప్రాసెస్ చేయొచ్చు. ఇంకా మంచిగా చెప్పాలంటే వితౌట్ డైల్యూట్ ప్రాసెస్ మీరు ఆ వాటర్ని మన మొక్కలకి ఇవ్వచ్చు. రెగ్యులర్ ఈ వాటర్ ఈ వాటర్ ప్రాసెసింగ్ చేసేస్తూ ఉంటా. నెక్స్ట్ ఉండేసి మనకి ఇంట్లో కిచెన్ వేస్టేజ్ నుంచి వచ్చే అన్ని రకాల ఫర్టిలైజర్స్, లైక్ ఇప్పుడు మనకి వింటర్ సీజన్ పోయి సమ్మర్ సీజన్ రావడం జరుగుతుంది. సమ్మర్ సీజన్కి మనం ఎక్కువ ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయాలి మన మొక్కలకి.
లాస్ట్ టైం మీరు సమ్మర్ సీజన్ చూ చూసే ఉంటారు. లాస్ట్ టైం అసలు సమ్మర్ అంటే సమ్మర్లా లేదు, చాలా చాలా సమ్మర్లా, అంటే డబల్ త్రిబుల్ సమ్మర్లా ఉండింది. వాటికి టూ టైమ్స్ వాటరింగ్ చేయడం అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం, అంత ఎండలో నుంచి కూడా దాటొచ్చిన మొక్కలు ఇవి. సో అవి వాటిని మనం ఎంత మంచిగా కేర్ తీసుకున్నాం అనేది అది మన మీదే ఆధారపడి ఉండిద్ది, మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మీదే ఆధారపడి ఉండిద్ది. కాబట్టి సో రెగ్యులర్ వాటరింగ్ కంపల్సరీ చేయండి. ఇంకా అండ్ ఇప్పుడు కూడా ఒక ఫోర్ డేస్ నుంచి కూడా మనం రెగ్యులర్ వాటరింగ్ అనేది చేసుకుంటున్నాము. ఈ రెగ్యులర్ వాటరింగ్లో ఓన్లీ నేను లైవ్లో మొన్న లాస్ట్ లైవ్లో కూడా మీకు చెప్పాను, ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఎలా ఇవ్వాలి, వితౌట్ ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఎలా ఇవ్వాలి ఏంటి అనేది. సో అది ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి రెగ్యులర్గా నార్మల్ వాటర్ కన్నా బియ్యం కడిగిన నీరు ఇవ్వండి. స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, మీరు ఇది ఒక్కటి గుర్తుంచుకొని మళ్ళీ మళ్ళీ అనుకోవచ్చు ఏంటంటే చెప్పిందే చెప్తున్నారు అనేసి. సో వాటి వల్లే కదా ఇవన్నీ ఇంత మంచిగా గ్రోత్ అవుతుంది, అందుకనేసి చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది మన మొక్కలకి అంటే వాటిని కంపల్సరీగా రిపీటెడ్ ప్రాసెస్ చేయాల్సిందేనండి. ఓకేనా? సో ఆల్రెడీ తెలిసిన వాళ్ళు పాటించండి, వీడియో అనేది స్కిప్ చేయొచ్చు. ఓకేనా? తెలియని వాళ్ళు పూర్తిగా చూసి మీ మొక్కల మీద ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా పాటించండి. అండ్ మోస్ట్లీ సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ అనేవి ఫర్టిలైజర్స్ మూలంగా ఎక్కువగా ఉండడం, అంటే మనం ఒక టూ డేస్ ఆపేసిన నెక్స్ట్ మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇచ్చే టైంకి ఆ న్యూట్రిషన్ కంటెంట్ అనేది సాయిల్ భాగంలో ఉండడం జరుగుతుంది. మోస్ట్లీ అలా కాకుండా ఇంకా ఎక్కువగా న్యూట్రిషన్ కంటెంట్స్ ఎక్కువ ఉండి, అంటే న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువ ఉంది, తగిన మోతాదులో ఉంది అన్నప్పుడు మాత్రమే మొక్కలు పెరగడం జరుగుతాయి. సో హెల్దీగా గ్రోత్ అవ్వడం తక్కువ టైంలో జరుగుతుంది. సో ఆ న్యూట్రిషన్ కంటెంట్ ఇంకా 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 ఎక్కువగా మనకి ఎక్కడ దొరికిద్ది అంటే సాయిల్ భాగంలో వేయడానికి ఫర్టిలైజర్స్ కాకుండా కిచెన్ వేస్టేజ్. సో కిచెన్ వేస్టేజ్లో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కిచెన్ వేస్టేజ్ ఏంటి అంటే రోజు మనము అందులో కిచెన్ వేస్టేజ్ వేసామనుకోండి, దానిపైన మనం ఫర్టిలైజర్స్ వేసిన వేసినప్పుడు అందులో నుంచి కొద్ది కొద్దిపాటి న్యూట్రిషన్ కంటెంట్ అనేది సాయిల్ భాగం తీసుకోవడం జరుగుతుంది. సో అలా టైం టు టైము న్యూట్రిషన్స్ తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మొక్క హెల్తీగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఈ జస్ట్ ఫ్యూ ప్రైమరీ పాయింట్స్ అండి. ఏంటంటే ఇవన్నీ మనం గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఫర్దర్గా మనము మొక్కలకి సంబంధించి ఎక్కువ థింక్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఫర్టిలైజర్స్ గురించి ఆహ్, వీళ్ళే వీళ్ళేం ఫర్టిలైజర్స్ చెప్తారు, వీళ్ళేం ఫర్టిలైజర్స్ చెప్తారు, మన మొక్కలు ఇలా ఉన్నాయి, ఏంటి ఏంటి అనేసి హడావుడి పడాల్సిన అవసరం లేదు. బేసిక్ పాయింట్స్ అనేవి తెలుసుకోండి, మొక్కల్ని హెల్తీగా గ్రోత్ చేయండి. ఓకేనా? సో ఇవే వీటి వీటికన్నా మించిన పాయింట్స్ అంటూ ఏమీ లేవు. ఎవరి దగ్గర అయినా కానివ్వండి, మొక్కలు హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి అంటే టైం టు టైం ఇచ్చే ఫర్టిలైజర్స్, టైం టు టైం తీసుకునే కేర్ మాత్రమే. సో దానివల్ల అందరికీ హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. మీకు అలా జరగడం లేదు అంటే ప్రాబ్లం మీరు ఇచ్చే ఫర్టిలైజర్స్ అండ్ మీ టైమింగ్సే. సో మీరు తీసుకునే కేర్ని బట్టే ఉంటుంది. ఓకేనా? సో వన్స్ నేను చెప్పినవన్నీ పాయింట్స్ మీరు ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో మన ఫర్టిలైజర్స్ వల్ల మొక్కలు చాలా మంచిగా వర్క్ అవుతున్నాయి అనేసి మీరు మన వీడియోస్లో, మన లైవ్లో చూస్తున్నారు. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ నుంచి కూడా మనం వినడం జరుగుతుంది. సో కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏమాత్రం డౌట్స్ ఏమి పెట్టుకోకుండా గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఇప్పుడైనా కూడా మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేయొచ్చు. అంటే మనకి మార్చ్ వరకు టైం ఉంది. సో ఇప్పుడు స్టెమ్స్ పెట్టుకోవచ్చు, గ్రాఫ్టింగ్ తెచ్చుకోవచ్చు. సో అన్నీ తెచ్చుకొని గ్రోత్ చేయండి. అండ్ కూరగాయ మొక్కల్ని కూడా మీరు గ్రోత్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మిర్చి ఫ్లవర్స్ చాలా వచ్చేస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా మిర్చి ఫ్లవర్స్ అన్నీ వచ్చేసాయి. అండ్ మిర్చి కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇది టుడే లైవ్. సో జస్ట్ మనం ఫ్లవర్స్ గురించి అండ్ వాటి యొక్క మొక్కల స్టేటస్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం. అయినా మనం కొన్ని బేసిక్ పాయింట్స్ అనేవి కూడా మాట్లాడుకున్నాము. మీకు చాలా మంచిగా యూటిలైజ్ అవుతాయి ఇవన్నీ కూడా. సరేనా? టుడే షార్ట్స్ అనేవి పెట్టడం జరిగింది. ఆ షార్ట్స్లో కూడా ఇంతవరకు ఎవ్వరూ చెప్పని ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా, సో వాటి వల్ల అవన్నీ ఇచ్చేసిన తర్వాతే ఉన్న మొక్కలు ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్నవి. ఓకేనా? సో అవి ఎలా ఉన్నాయి, మనం ఇచ్చ తీసే షార్ట్లో ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు ఒకసారి కంపేర్ చేసుకోవచ్చు. సో నేను అనేది ఇంకా ఒక ఫ్యూ మినిట్స్లో లైవ్ అనేది క్లోజ్ చేస్తాను. ఇంకా లైవ్ని విజిట్ చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం గార్డెనింగ్కి సంబంధించి అన్ని విషయాలను మాట్లాడుకుందాము. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఎవరైతే మనకి కామెంట్స్ చేయడం జరిగిందో మొక్కలకి సంబంధించి వాటన్నిటికీ కూడా రిప్లైస్ ఇవ్వడం జరిగింది.
మొన్న నేను మీకు చూపించాను కదా కిచెన్ వేస్టేజ్ ఇలా ఇచ్చాను అనేసి, అవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. సో టోటల్గా కలిసిపోవడం కూడా జరుగుతుంది. సో టుడే లైవ్
वो इलियास भी देखो देखो खुला के सोचा है छोड़ के दिल से।
ఇది ఫ్రెండ్స్. సో ఈ లైవ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, జస్ట్ చూస్తున్నారు వెళ్తున్నారు, అండ్ వీడియోస్ కూడా చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళిపోతున్నారు, బట్ లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేయాలి కదా, మీరు లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ అనేది దొరికేది. సో మీరు మోర్ లైక్స్ చేస్తూ ఉండండి. నేను ఇలాగే ఇలాగే ఆర్గానిక్గా ఎలా గార్డెనింగ్ చేయాలి అండ్ చీపెస్ట్ పైసా ఖర్చు లేకుండా న్యూట్రిషన్స్ని ఎలా మనము తీసుకోవాలి మన మొక్కల కోసం అనేది వీడియోస్ అనేవి ప్రిపేర్ చేస్తాను, సరేనా? సో ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా పోస్ట్ చేయాలి. అండ్ మనం లైవ్స్ అనేవి ఎక్కువ కండక్ట్ చేసుకుంటున్నాము. సో మీరు ఎక్కువ లైవ్ చేసి నాకు ఒక సపోర్ట్ అనేది ఇవ్వండి. మనము అన్ని అన్ని ఫర్టిలైజర్స్ అనేవి almost hundred to hundred percent fertilizers అనేవి మీకు నేను ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఇంకా వాటిని వేరే పద్ధతిలో ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అని ప్రాసెస్ కూడా మీకు చెప్తాను, సరేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోస్ని చూస్తున్నప్పుడు, షార్ట్స్ని చూస్తున్నప్పుడు, లై లైవ్స్ని చూస్తున్నప్పుడు ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి అబ్బా. మీ దగ్గర నుంచి నాకు సపోర్ట్ అదొకటే. అదేవిధంగా కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే మోస్ట్లీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేను మీకు వాటి గురించి ప్రతి వీడియోలో కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మోస్ట్లీ ఇలా లైవ్ చేసేటప్పుడు మీరు విజిట్ చేసినట్లయితే చాలా మంచిగా ఉంటుంది, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది, సరేనా? సో లైవ్ ఎలా అనిపించిందో ప్లస్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మన ఫ్లవర్స్ అన్నీ కూడా కామెంట్స్ విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.